So let us be practical. భార్యాభర్తలు మహా అయితే వెల్డింగ్ ఉండదు, కానీ నట్లు స్క్రూలు పెట్టి బోల్ట్లు అయితే బిగించవచ్చు. మరి మనుషులతో మన అనుబంధం ఒకవేళ గట్టిపడవచ్చు, కాలక్రమేణా వదులు కావచ్చు, లూజ్ కావచ్చు, చెప్పలేము. రియల్ మ్యారేజ్ అనేది ఏండ్లు గడిచే కొద్దీ మెచ్యూర్ అయ్యి మెచ్యూర్ అయ్యి మెచ్యూర్ అయ్యి ఎప్పటికో అది పర్ఫెక్షన్లోకి వస్తుంది. పెళ్ళైన కొత్తలో కాదు, ఒక పిల్లోడు ఎట్లా పుట్టి ఎలాగ ఎదిగి ఎదిగి పెద్దోడు అయిపోయి మీసాలు వస్తాయో అలాగా మ్యారేజ్ అనే బాండ్ కూడా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా మెచ్యూర్ అవుతుంది అనమాట. ఒక ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళకి నిజంగా వెల్డింగ్ అవుతుంది. అయితే ముందంతా నట్లు బోట్లు ఉంటే అప్పుడప్పుడు లూజ్ అవుతుంటాయి, మళ్ళా స్పానర్ వేసి బిగించాలి. ఇది సామాజిక శాస్త్ర సంబంధమైన విషయం. అయితే మనుషులలో అనుబంధాలు అది నట్లేసి బిగించినా వెల్డింగ్ చేసినా వీలైనా కాకపోయినా దేవునితోని అనుబంధం అయితే వెల్డింగ్ చేసినట్టు ఉండాలా. అక్కడ నట్లు బోల్ట్లు పనికిరావు, పూర్తిగా నీ అంటు కట్టబడి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొక్కలు అంటు కడతారు, ఎట్లా చేస్తారు తెలుసా మీకు? ఏమండి, ఒక పింక్ రోజ్ ఉన్నదనుకోండి, పింక్ రోజ్ చెట్టు ఉన్నదనుకోండి, ఇంకోటి ఎల్లో కలర్ గులాబీ మొక్క ఉందనుకోండి, పసుపచ్చది. దీన్ని కొంచెం కోస్తారు, కొంచెం కోసి దాన్ని కూడా కొంచెం కోసి ఆ కోత ఈ కోత ఒక దగ్గర పెట్టి దాని చుట్టూ కొంచెం పేడ, దాని చుట్టూ ఒక ముద్దలాగా పెట్టి పెడితే అది ఆ కట్ట అనేది మెల్లిగా అతుక్కొని అతుక్కొని ఆ కొమ్మ ఈ కొమ్మ ఏక కొమ్మ అయిపోతుంది. తర్వాత వచ్చే పువ్వులకి కొన్ని ఎర్రని రెమ్మలు, కొన్ని పసుపచ్చ రెమ్మలు, మిక్స్డ్ కలర్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే రెండు కొమ్మలలో నుండి ఆ సారము ఈ సారము కలిసి అందమైన పుష్పం వస్తుంది. ఆ సారం ఇతనిలోకి రావాలి, ఈ సారం అతనిలోకి రావాలి. అలాగా క్రీస్తుకు విశ్వాసికి అటువంటి అంటుకట్టే కార్యక్రమం జరగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రాణము అంటి వెంబడించున్నది. Let me be very frank with you. ఈ అంటుకట్టే వ్యవహారం నువ్వు ఏకాంతంగా మోకరించి దేవునితో మాట్లాడే ప్రయత్నం చెయ్యనంత వరకు ఈ అంటుకట్టుడు జరగనే జరగదు. నువ్వు 1000 సంవత్సరాలు చర్చికి రాగాక, నువ్వు గుడికొస్తే లాభం లేదు బాబు. అవసరమే, సమాజ కూటాలు అవసరమే, సంఘారాధనలు అవసరమే, దైవజనుల ప్రసంగాలు అవసరమే. కానీ నీవు క్రీస్తులో అంటు కట్టబడకపోతే నువ్వు 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు, 1,00,000 సంవత్సరాలు వచ్చి కూర్చుని వెళ్ళిపోయిన ప్రయోజనం లేదు. నువ్వు జీవితంలో ఏదైనా సాధించాలంటే క్రీస్తు సారము నీలోనికి రావాలి. నువ్వు చర్చిలో కూర్చుంటే సారము రాదు. ఇన్ఫర్మేషన్ తలకాయలోకి వస్తుంది అంతే. Please try to understand the difference. Very vital point this is. చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. సమాజ కూటంలో కూర్చొని ప్రసంగాలు వింటే విషయము, సమాచారము బుర్రకాయలోకి వస్తుంది. That's all. కానీ క్రీస్తు జీవము నీలోనికి రాదు. కొన్ని పాయింట్లు, కొంత ఇన్ఫర్మేషను నీ మనస్సులోకి రావడం వేరు. The very life of Christ, క్రీస్తు జీవం నీలోనికి రావడం వేరు. క్రీస్తు జీవం నీలోనికి వస్తే తప్ప నువ్వేమి సాధించలేవు. ఎన్నో చేయాలనుకుంటావు, ప్రయత్నం చేస్తావు, పోరాడుతావు, ఆశిస్తావు, కానీ జరగదు నీ ద్వారా పని. ఈ రెండు కొమ్మలు వేరువేరుగా పెట్టి, ఇది ఈ పసుపచ్చ గులాబీ బాగుంది కానీ దీనికి ఇట్లాంటి ఎర్రగా రిక్కలు వస్తే బాగుండు కదా అని అనుకుంటే ఎంతసేపు అనుకుంటే వస్తాయా? Attach them, both of them, graft them to each other. ఆ రెండింటిని మనం కలపాలి. ఏసయ్య అక్కడ, నేను ఇక్కడ కూర్చొని నేను నీలాగుంటే బాగుండు, నీలాగుంటే బాగుండు అంటే బాగుండు బాగుండు, అవును బాగుండు అంటాడు ఆయన కూడా. అవును బాగానే ఉంటుంది కదా మరి, బాగుంటుంది కానీ ఎక్కడ ఉండదు, ఆ స్థితి రాదు వాస్తవంలోకి. వాస్తవంలోకి ఆ స్థితి రావాలంటే ఆయనకు నువ్వు ఇంత అంగుళం దూరం కూడా ఉండొద్దు. ఒక చిన్న గాయం చేసుకొని ఆయన గాయాలలో నీ గాయాన్ని పెట్టేసి అంటుకట్టబడాలి. అప్పుడు యేసయ్య జీవము నీ లోపలికి ప్రవహిస్తుందన్నమాట. యేసు జీవం నీలోనికి ప్రవహించినప్పుడు అప్పుడు అంతవరకు ఎన్నడూ పుష్పించని అందమైన పుష్పాలు, అంతవరకు ఎప్పుడు పండని అద్భుతమైన ఫలాలు నీ జీవితంలో నిండిపోతాయి. నీ బ్రతుకే దేవుని ఉద్యానవనమైపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ప్రియులారా, ఏమీ చేయలేవు అనే మాటకి మీరు రాసి పెట్టుకోండి, అది universal truth. There is no limitation for that. ఏమి చేయలేవు. ఒక యవన సహోదరుడు అన్నాడు, బ్రదర్, మనము ఏదైనా పని చేయాలంటే ముందు ప్రార్థన చేయాలండి. Listen to me very carefully. మీ జీవితకాలం అంతా పనికొచ్చే విషయం చెప్తున్నా. ఏదన్నా మనం పని చేయాలంటే, సేవ చేయాలంటే, ఆత్మలు సంపాదించాలంటే ప్రార్థన చేయాలి ఎక్కువ బ్రదర్. ప్రార్థన చేయకుండా మనం ఏమి చేయలేం అన్నాడు. ఇది మంచి మాటేనా కదా? మంచి మాట కదా? ప్రార్థన చేయకుండా మనం సువార్త చెప్పలేం, ఆత్మలు సంపాదించలేం, ఏం చేయలేం. అవునా కదా? నేను చెప్పాను, నిజమే బ్రదర్, ప్రార్థన చేయకుండా మనమేమి చేయలేం. కానీ దేవుడు సహాయం చేయకపోతే నువ్వు ప్రార్థన కూడా చేయలేవు. ప్రార్థన అంటే ఏంటి? మామూలు ఆషామాషి పని అనుకున్నావు నువ్వు? మానవ జ్ఞానంతో చేయగలవా ప్రార్థన? మానవ శక్తితో, మానవ బలంతో నువ్వు చేయగలవా ప్రార్థన? మనిషితో మాట్లాడినట్లు సృష్టికర్తతో మాట్లాడడం మామూలు విషయమా? The highest mental and spiritual exercise is prayer. మానసికంగా, ఆధ్యాత్మికంగా నువ్వు చేయగలిగిన అతి ఉన్నత స్థాయికి చెందిన ప్రక్రియ ప్రార్థన. ప్రార్థన అంటే 3 అక్షరాల పదం, కానీ అంతరిక్షమంత విశాలమైన భావము కలిగినటువంటి మాట. భక్తులు రాసిన పాటలు పరిశుద్ధాత్మ ద్వారా రాస్తారు వాళ్ళు. ఆ పాటల్లో అంత భావం ఉంటుందని వాళ్ళు కూడా అనుకోరు. ఆ పాటలను ఎవరితోనో దేవుడు రాయించి ఆ రాసిన వాళ్ళకి అర్థం కాని విషయాలు అవి పాట ద్వారా మరి మనతో దేవుడు మాట్లాడతాడు. ఒక పాట ఉంది ప్రార్థన గురించి. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. ఎంత అద్భుతమైన విషయం అండి. మన కొరకు మరణించి తిరిగి లేచి మహిమలోకానికి వెళ్ళిన యేసుని ముఖాముఖి చూడటమే ప్రార్థన అనేశాడు భక్తుడు. Prayer is looking at Jesus. క్యా బాత్ హై.
పరమ తండ్రితో సంభాషణ. ఏ దేవుడైతే వెలుగు కలుగునుగాక, సకల జీవరాశులు కలుగునుగాక అని తన వాక్కు చేత సకల బ్రహ్మాండమును ఉనికిలోకి తెచ్చాడో ఆయనతో మాట్లాడడం. మాటలాడుచున్న దేవునితో మనము మాట్లాడడం ఎంత అద్భుతం అంటే, మాట్లాడుచున్న దేవుడు నువ్వు మాట్లాడడం మొదలు పెడితే వినే దేవుడుగా మారిపోతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. Prayer is the most wonderful thing you can do. Tremendous activity beyond our comprehension. మన అవగాహనకు మించినటువంటి అద్భుతమైన కార్యము ప్రార్థన. O sweet hour of prayer అని ఒక ఇంగ్లీష్ హిమ్ ఉండేది, భక్తి గీతం. దాన్ని తెలుగులోకి తర్జుమా చేశారు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో. మన పాటల పుస్తకంలో ఉంది. ఓ ప్రార్థనా సుప్రార్థనా నీ ప్రాభవంబున్ మరతునా, నా ప్రభువు ముఖాముఖి నే ప్రాణుతింతు నీ ప్రభన్. ఇంట్లో ఎప్పుడైనా రోజంతట్లో 24 గంటలు ఎప్పుడైనా ఒక అరగంట నా భార్య, నా భర్త, పిల్లలు అందరూ నాకు ఇప్పుడు నాకు ఒక న్యూసెన్స్, నాకు ఇంటర్ఫీరెన్స్ ఎవ్వరూ లేకుండా నేను నా యేసయ్య మాత్రమే గదిలో ఉండేటట్టు, nobody but Jesus with me కూర్చొని ఆయనతో మాట్లాడే ప్రయత్నం ఎప్పుడైనా చేసావా? ఆయన ఏం చెబుతున్నాడు అని బైబిల్లోకి చూసే ప్రయత్నం చేసావా? పాతకాలం భక్తులు ఆయన్ని ఎలాగా అనుభవించారో వాళ్ళ పాటలు ఒక్కతివే, ఒక్కదానివే, ఒక్కడివే కూర్చొని ఒక పాత పాట ఏదన్నా పాడుకున్నావా? ఈ చిట్కా గమనించండి. మీరు ప్రార్థన చేసేటప్పుడు మంచి కాన్సన్ట్రేషన్ మీకు రావాలంటే ముందు ఒక పాత పాట పాడుకోండి. ఒక్కరే కూర్చోండి, గది తలుపులు వేసుకోండి, ఎవరుండొద్దు, నువ్వు నీ యేసయ్య తప్ప. ముందు ఒక పాట పాడు, ఒక పాట పాడేసేయి. భావాన్ని గ్రహిస్తూ ఆత్మలో లీనమై ఒక మంచి పాట పాడుకో. తర్వాత ఒక చాప్టర్ చదువు, తర్వాత ప్రార్థన మొదలుపెట్టు. అదొక చిన్న పరలోకం అండి, mini heaven, mini heaven. If you don't have this experience, you are not living a Christian life.
ఈ అనుభవం లేకుండా నువ్వు అసలు క్రైస్తవ జీవితం జీవించడం లేదు. పేరుకు మాత్రం క్రైస్తవుడివి.